దశాబ్దాల పోరాటం ఫలించి వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం మాదిగల్ని ఉత్సాహపరుస్తుంటే మాలలు మాత్రం తమ రిజర్వేషన్ హక్కుల్ని లాక్కుంటున్నారంటూ కౌంటర్ ఉద్యమానికి దిగుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో మాల మాదిగల సామాజిక వర్గాల మధ్య వచ్చిన గ్యాప్ స్పష్టంగా కనిపిస్తోంది. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి వైఖరి గాంధీభవన్లో అతిపెద్ద చర్చగా మారింది.
ఎస్సీ వర్గీకరణ అంశంపై ఏర్పడ్డ సందిగ్ధతను తొలగిస్తూ మార్చి నెలలో సంచలన తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు. ఎస్సీ రిజర్వేషన్ల అమలుపై ఆయా రాష్ట్రాల పరిధిలో నిర్ణయం తీసుకోవచ్చనేది తీర్పు సారాంశం. దీంతో మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఉపకులాలు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నాయి. అదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాం, అమలు చేసే తీరుతామంటూ అసెంబ్లీ సాక్షిగా మాటిచ్చారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం.
కానీ మాల ఉపకులాలకు సుప్రీంకోర్టు తీర్పు రుచించలేదు. రాజ్యాంగానికి విరుద్ధంగా నిర్ణయం తీసుకునే అధికారం సుప్రీంకోర్టుకు లేదని వాదిస్తున్నారు. ఇటీవలే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్స్ లో మాలల సింహగర్జన జరిగింది. ఇదే వేదికపై ఎస్సీలను విభజిస్తే ఉద్యమం తప్పదంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు మాల నేతలు.
ఇది ఒక కుట్ర. ఈ కుట్ర వలన ఎట్లా రిజర్వేషన్స్ తీసేయాలి, ఈ క్రీమీ లేయర్ ఇంట్రడ్యూస్ చేసి మళ్ళా ఫ్యూచర్లో ఈ క్రీమీ లేయర్ తర్వాత రిజర్వేషన్స్ కూడా తొలగించాలని చెప్పి ఈ కుట్ర వేసిన జడ్జిమెంట్లో మనమందరం కూడా వ్యతిరేకిస్తున్నాము.
వివేక్ వెంకటస్వామి కాంగ్రెస్ ద్రోహి, పార్టీ నుంచి బహిష్కరించాలి అంటూ కాంగ్రెస్లోని మాదిగ నేతలు అధిష్టానంపై ఒత్తిడి తెస్తున్నారు. మాల సామాజిక వర్గానికి చెందిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తప్ప మిగతా ఎమ్మెల్యేలంతా వివేక్ వెంకటస్వామికి మద్దతు పలుకుతున్నారు. వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే మాలల ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ పరోక్షంగా తిరుగుబాటు స్వరం వినిపిస్తున్నారు వివేక్ వెంకటస్వామి. ఆయన వైఖరి పట్ల కాంగ్రెస్ అధిష్టానం, సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు? త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సుప్రీంకోర్టు తీర్పుని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అమలు చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.